Welcome to GGLNEWS.
54 లక్షల కరెన్సీ నోట్లతో వినాయకుడి అలంకరణ. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలో మట్టి వినాయకుడికి 54 లక్షల కరెన్సీ నోట్లతో అలంకరించారు. గత కొన్ని నెలలుగా కొత్త నోట్లను వివిధ బ్యాంకుల నుండి సేకరించినట్టు శక్తి వినాయక మండలి సభ్యులు తెలిపారు. కళకళలాడే నోట్లతో సరికొత్త శోభను సంతరించుకున్న వినాయకుడి రూపం భక్తులకు ఎంతగానో ఆకట్టుకుంది. స్థానిక కోర్టు రోడ్డు ప్రాంతంలో శక్తి యువ మండలి సభ్యులు ఈ కరెన్సీ వినాయకుడిని ఏర్పాటు చేశారు. గత కొన్నేళ్లుగా వీరు ప్రతి ఏటా పూజకు అవసరమయ్యే సామాగ్రితోనే ఒక్కో సంవత్సరం ఒక్కో వెరైటీ రూపంలో వినాయకుడు విగ్రహం తయారు చేస్తూ అందరినీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ విగ్రహం పట్టణంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ విగ్రహం తయారీకి 54 లక్షల ఖర్చు అయిందన్నారు. ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో తరలి వస్తున్నారని వినాయక మండలి నిర్వాహకులు తెలిపారు.
శక్తి వినాయక మండలి, yemmiganur కోర్టు రోడ్, రుద్రగౌడ్ ఇంటి పక్కన. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మేము విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. గత 23 సంవత్సరాల నుండి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాము. ఎప్పుడు ఎప్పుడు ప్రత్యేక చేయాలనుకున్నాము, కానీ ఈసారి శక్తి వినాయకుని ఆశీర్వాదంతో కొత్త నోట్లతో చేయాలని ఒక ఆలోచన పుట్టినందుకు చాలా ఆనందపడినాం మేము. ఆ నోట్లు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ కాదనుకున్నట్లు ఇచ్చినారు మా మిత్రులే. వాళ్ళందరికీ మా శక్తి వినాయక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నోట్లు తేడానికి రాయచూరు, ఆదోని, కర్నూలు, డోను అక్కడికి వెళ్ళి బ్యాంకు వాళ్ళు మాకు చాలా సహాయం చేసినారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదములు. ఇక్కడ అలాగే మా గౌరవ అధ్యక్షులు రుద్రగౌడ్ గారు, అధ్యక్షులు శక్తి ఆఫ్కా శ్రీధర్ గారు, వాళ్ళకి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. పోలీసు వాళ్ళు కూడా మాకు చాలా సహకరించినారు. వాళ్ళే వచ్చి దగ్గరుండి మీకు ఏ సహాయం కావాలన్నా, ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చేయండి అని చెప్పినారు. సిఐ గారు ప్రత్యేకంగా పిలిపించి ఇలాంటివి చేస్తున్నందుకు చాలా ఆనందపడినాము. కానీ చాలా భద్రతతో కూడుకున్నది కాబట్టి ఇంకోసారి చేసేటప్పుడు కొంచెం ఆలోచన చేసి చేయండి అని చెప్పినాడు. ఆయన చెప్పింది 100% కరెక్టే. ఆయన కూడా సొంతంగా ఆయన నంబర్ మాకు ఇచ్చి మీకు ఎటువంటి అవసరం అయితే కూడా మాకు ఫోన్ చేయండి, మీకు ఏం అవసరం వచ్చినా చేస్తామని చెప్పినాడు. మాకు అది చాలా ఆనందమైంది. పోలీసు వారికి కూడా శక్తి వినాయక మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.